హే గాయస్, మీరు చూస్తున్నారు S P T vlogs. Okay friends, present అయితే నేను అనంతపురంలోని బుడ్డప్ప నగర్లో ఉన్నాను. సో ఇవాళ మన వీడియోలో ఇక్కడ చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్, ఈ ఐదు అంతస్తుల బిల్డింగ్లో కొన్ని హౌసెస్ అయితే కనుక సేల్కి అయితే ఉన్నాయండి ఈస్ట్ ఫేస్లో, అవన్నీ చెప్పబోతున్నాను. ఇంకా అపార్ట్మెంట్ వచ్చేసి Sai Krupa Enclave అని చెప్పేసి ఐదు అంతస్తుల బిల్డింగ్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా బాగా అయితే ఉంది, మంచి క్వాలిటీ అయితే కట్టారనమాట. కన్స్ట్రక్షన్ మంచి ప్రీమియం క్వాలిటీ అని చెప్పొచ్చు. సో ఇప్పుడు మనం అపార్ట్మెంట్ బయట ఉన్నాం కదా, అడ్రస్ చెప్తాను ఒకసారి అందరూ గుర్తుపెట్టుకోండి. మన అనంతపురంలోని collector office ఉంది కదా, దాని పక్కనే మనకు పెన్నార్ భవన్ ఉంటుంది. ఆ పెన్నార్ భవన్ నుంచి స్ట్రైట్గా వస్తే కనుక మనకి డెడ్ ఎండ్లోనే ఉంటుందన్నమాట. సో ఇక్కడ బాగా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఉంటుంది. ఎవరైనా ఎంప్లాయీస్ కానీ లేదంటే హౌస్లో ఉండడానికి ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో వాళ్ళకైతే కనుక ఈ వీడియో బాగా యూస్ఫుల్. అందుకే ఈ వీడియోని చూసిన తర్వాత లైక్ చేసి షేర్ చేయండి. సో చూడండి, స్టార్టింగ్లో సెల్లార్ అనమాట. ఇది కార్ పార్కింగ్ కావచ్చు, అంతా కూడా బాగా నీట్గా అయితే ఉంది. సో చాలా బాగుంది. ఇంకో టైల్స్ కూడా మరి చూస్తే కనుక ఇవి వేసారనమాట, గ్రిప్ బాగుంటాయి ఇవి బండలు, చాలా క్వాలిటీగా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్దాం. ఇక్కడైతే మనకు అన్ని ఈస్ట్ ఫేస్లు ఉన్నాయంట. మరి చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది. ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే చూపిస్తాను, లోపలికి వెళ్ళిపోదాం. లిఫ్ట్ కూడా ఉంది మనకి. ఓకే, పైకి వెళ్దాము ఫస్ట్ ఫ్లోర్కి. చలో, లిఫ్ట్ బాగుంది, వర్తే ఒక ముగ్గురు మనుషులు పోవచ్చు. ఆల్రెడీ కొంతమంది ఫ్యామిలీస్ అయితే జాయిన్ అయ్యారంట ఇక్కడ. సో వెళ్దాము. చూడొచ్చు క్యారిడర్స్ ఎంత విశాలంగా ఉన్నాయో. అండ్ ఇక్కడ ఫ్యామిలీస్ ఆల్రెడీ జాయిన్ అయ్యారనుకుంటాను, చూడొచ్చు. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లోనే ఈస్ట్ ఫేస్ అండి ఇది, చూడొచ్చు ఈస్ట్ ఫేస్. మరి అటుపక్క చూద్దాం. అసలు వెంటిలేషన్ చూడొచ్చు, ఏమన్నా ఉందా, భారీగా ఉంది, చాలా బాగా నచ్చింది. ఇంకా గ్రిల్ వేసుకుంటే కూడా బాగుంటుంది. స్పేస్ కూడా చూడవచ్చు ఇక్కడ, ఓకేనా. అండ్ ఇది కూడా అంతే. ఇది మెయిన్ డోర్ కదా, సో లోపలికి రాగానే చూడొచ్చు, చాలా విశాలంగా ఉంది హాలు. ఇదంతా కూడా ఇప్పుడు వర్కే చేస్తున్నారండి, పిఓపి వర్క్. ఇదంతా కూడా మనకు టీవీ యూనిట్ అనమాట. ఇప్పుడైతే వుడ్ వర్క్ చేస్తున్నారు, పైన పిఓపి వర్క్ కూడా కంప్లీట్ చేశారు. ఇంకా కొద్దిగా వర్క్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేస్తున్నారు అనమాట బ్రదర్. ఇదంతా హాలు, ఓకేనా. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా, ఇది రైట్ సైడ్, ఓకే. ఇక్కడ మనకి స్టోర్ రూమ్ లాగా ఇచ్చారు, ఓకే. అండ్ ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్, ఇది దేవుని గది, ఓకేనా. చాలా విశాలంగా అయితే ఉంది. ఇప్పుడు మీరు హౌస్ తీసుకున్నారు అనుకోండి, మీకు నచ్చినట్టుగా మీరు అయితే కనుక వుడ్ వర్క్ చేయించుకోవచ్చు. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, హాలు కిచెను చాలా బాగా నీట్గా డిజైన్ చేశారనమాట. సో ఇది అంతా కూడా ప్రీమియం క్వాలిటీలో కట్టారండి. ఎవరైతే ఇల్లు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే కనుక వచ్చేయండి, చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. మెయిన్ వచ్చేసి ఏంటంటే ఇది ట్వెల్వ్ సిక్స్టీ స్క్వేర్ ఫీట్లో, పన్నెండు వందల అరవై స్క్వేర్ ఫీట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే కనుక ఈస్ట్ ఫేస్లో ఐదు ఉన్నాయండి, ఐదు అమ్ముతున్నారు. సో మీరు ఏం చేస్తారంటే వచ్చి చూడండి, మీకు నచ్చిన డిజైన్. సపోజ్ ఇప్పుడు చూడండి, ఇది వుడ్ వర్క్ చేస్తున్నారు కదా ఇక్కడ, ఇట్లా వీళ్ళైతే చేయించారండి, మీరే వచ్చి చేయించుకోవాలన్నమాట. మీకు నచ్చినట్టుగా మీరు చేయించుకోవచ్చు. సో మీకు కిచెన్ కావచ్చు, ఆ స్టోరేజ్ స్పేస్ కావచ్చు, ఆ టూ బెడ్రూమ్స్ కావచ్చు, కామన్ వాష్రూమ్ కావచ్చు, కట్టడం పరంగా అయితే మాత్రం ప్రీమియం అయితే ఉంది. సో అటుపక్క మనకు బాల్కనీలో స్పేస్ కావచ్చు, మంచిగా వెంటిలేషన్ అయితే ఉందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అయితే ఉంది. ఇంకా మనకు సెల్లార్ ఫెసిలిటీస్ కావచ్చు, లేదంటే వాటర్ ఫెసిలిటీస్ కావచ్చు, అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఆల్రెడీ చాలా వరకు ఫ్యామిలీస్ అన్నీ జాయిన్ అయిపోయాయి. First floor, second floor, third ఫ్లోర్లో అటుపక్క ఉన్నారు. మరి మీరు కూడా చూడండి, మీకు ఇది కలెక్టర్ ఆఫీస్ కాబట్టి సెంటర్ పాయింట్ అవుతుంది అనంతపూర్లో, one of the hot cake అనమాట. వెంటనే వచ్చి చూస్తే మీకు నచ్చితే మీరు కొనేయచ్చు. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే ప్రైస్ అయితే కనుక ఈ వీడియోలో చెప్పట్లేదండి, మీరు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీరు కనుక్కోవాల్సిందే. ఎందుకంటే ప్రైస్ అనేది నెగోషియబుల్ ఉంటుంది. మా పేరు చెప్పండి, ఖచ్చితంగా మన పేరు చెప్పడం వల్ల మీకు ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు, అందులో నో డౌట్. అండ్ మెయిన్ వచ్చేసి ఏంటంటే ఎవరైనా సరే ఈ ఇల్లు తీసుకొని ఇక్కడ మీరు ఉన్నా లేకపోయినా ఈ ఇంటిని కూడా మీరు రెంట్కి ఇవ్వచ్చు అనమాట. రెంట్కి ఇవ్వడం వల్ల కూడా మీకు అయితే కనుక మంత్లీ అమౌంట్ అయితే వస్తుంది కదా rent. So one of the best option అని చెప్పొచ్చు. అది కూడా మన కలెక్టర్ ఆఫీస్ దగ్గరే. అడ్రస్ ఇంకోసారి చెప్తాను చూసుకోండి. మన అనంతపురంలోని కలెక్టర్ ఆఫీస్ దగ్గర మనకు పెన్నర్ భవన్ ఉంటుంది కదా, లెఫ్ట్ సైడ్ బుడ్డప్ప నగర్కి వెళ్ళే రూట్లో స్ట్రైట్గా వస్తే కనుక మనకి రైట్ సైడ్ స్కూల్ ఉంటుంది. స్కూల్ దాటుకుని వస్తే డెడ్ ఎండ్లోనే Sai Krupa Enclave అని ఉంటుందన్నమాట. గూగుల్ మ్యాప్స్ కూడా లింక్ ఇచ్చాను బిలో, ఆ లింక్ ప్రెస్ చేసైనా సరే మీరు ఫాలో అవుతూ రావచ్చు అనమాట. అండ్ చూద్దాం ఇంకేమేమి ఉన్నాయో ఈ యాంగిల్లో చూపిద్దాం, ఓకేనా. అది కంప్లీట్ అయింది కదా, ఇప్పుడు ఇట్లా వెళ్దాం. స్టార్టింగ్ రాగానే మనకు వాష్రూమ్ కనిపిస్తుంది. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, బెడ్రూమ్లోకి వెళ్దాం. చూస్తున్నారా, బెడ్రూమ్ చాలా బాగుంది, కిడ్స్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు. దీనికైతే కనుక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉండదు. చూడొచ్చు, బాగా నీట్గా ఉంది. ఇటు పక్క వెంటిలేషన్, అటు పక్క డోర్ ఉంది, ఆ డోర్ తర్వాత ఓపెన్ చేస్తాం. ఓకే, చాలా బాగుంది, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్. ఇందాక చెప్పించినట్టు ఇది మనకు వాష్రూమ్, కామన్ వాష్రూమ్. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. లోపలికి వెళ్దాం. చూస్తున్నారా, ఇదంతా కూడా మనకి వుడ్ వర్క్ చేస్తున్నారు అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ ఉంటుంది. అంతా ఎలక్ట్రికల్ వర్క్ అంతా అయిపోయింది చూడొచ్చు. ఇటు పక్క బయటికి వెళ్దాము, స్పేస్ ఉంటే అది బాగా యూజ్ ఇప్పుడు ఈ వీడియోలో. ఇట్లా బయటకు వస్తే చాలా బాగా డిజైన్ చేశారని చూడొచ్చు. బాగా మంచిగా యూటిలిటీ స్పేస్, క్యారిడార్లు, ఇదంతా కూడా మనకి ఓపెన్ స్పేస్ అనమాట. ఇట ఆహ్లాదకరంగా ఉంటుందండి, ఎటువంటి పొల్యూషన్ డిస్టర్బెన్స్ అయితే ఉండదు. కలెక్టర్ ఆఫీస్ పక్కనే అని చెప్పొచ్చు, ఓకేనా. ఇది కూడా చూడొచ్చు, టైల్ చేసి నీట్గా మొత్తం అది అంతస్తులు అయితే ఉంటుంది అనమాట. మనకైతే దగ్గర దగ్గర ఐదు ఫ్లాట్స్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. ఎవరైతే ఇల్లు కావాలనుకుంటున్నారో, ఎవరైతే ఇట్లా అపార్ట్మెంట్ ఇల్లు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూసారు కదా మీరు, హాల్ కావచ్చు, కిచెన్ కావచ్చు, స్టోరేజ్ స్పేస్ కావచ్చు, టూ బెడ్రూమ్స్ కావచ్చు, చాలా బాగా అయితే ఉన్నాయి. అండ్ ఇట్లా కూడా చూడొచ్చు క్యారిడార్స్.
ఇంకా మన ఇంట్లో మనకు నచ్చినట్టుగా మనం ఉండొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. అలాగనే హౌస్ కట్టాలనుకున్న వాళ్ళకి వెంటనే ఈ వీడియో చూస్తే నచ్చుతుంది అనుకుంటున్నాను. వాళ్ళు వచ్చి ఒకసారి విజిట్ చేయండి, మీకే నచ్చుతుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.
Cause we be on the top floor. Oh, we feeling so high. Don't be afraid of falling, falling. Cause you know we gon' fly. Cause we be on the top floor. Oh, we feeling so high.